నమస్తే అండి, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. కడప జిల్లా ప్రొద్దుటూరులో నడిబొడ్డులో వెలిసినటువంటి శివాలయంగా పిలువబడే శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవాలయంకి అయితే వచ్చేసాము. ఇక్కడ విశేషాలు, విశిష్టతలు అర్చకుల ద్వారానే కనుక్కుందాం. నమస్తే స్వామి, మీ పేరు?
సతీష్ శర్మ అండి.
స్వామి, ఇక్కడ దేవాలయం యొక్క విశేషము ఏమిటనేది మీరు ఒకసారి మీ మాటల్లో చెప్పండి స్వామి.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఇక్కడ ఈ శివాలయంలో వెలిసినటువంటి స్వామివారి పేరు అగస్త్యేశ్వరుడు. అగస్త్యేశ్వరుడు అనే నామధేయం ఎలా వచ్చిందంటే, ఇక్కడ ఉన్న స్వామివారిని అగస్త్య మహాముని ప్రతిష్ఠింపజేయడం వల్ల స్వామివారికి అగస్త్యేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారు చెక్కిన శివలింగం కాదు, సాలగ్రామేశ్వరుడు. గండకీ నదీ తీర ప్రాంతం నుంచి స్వామివారిని తీసుకొని వచ్చి ఇక్కడ అగస్త్య మహాముని వారు ప్రతిష్ఠించారన్నది చరిత్ర ఉంది. స్వామివారికి బ్రహ్మసూత్రం అన్నది పూర్తిగా ఇముడీకృతమై ఉన్నది. స్వామివారు జటాకారంలో ఉంటారు. శివలింగాకారం కూడా పూర్తిగా ఉన్నది. రెండున్నర అడుగు ఎత్తులో స్వామివారు శివలింగం ఉంది. రససిద్ధి ప్రతీకగా స్వామివారి మీద గుంటలు ఉంటాయి. ఇక్కడ అభిషేక సమయంలో ఆ స్వామివారికి మధ్యలో ఉన్నటువంటి ఆ జలం భక్తాదులందరికీ కూడా ప్రోక్షణ చేయడం జరుగుతుంది. స్వామివారిని అగస్త్య మహాముని చోళుల కాలంలో ప్రతిష్ఠింపజేశారన్నది ఒక చరిత్ర. చుట్టుపక్కల మండప ప్రాకారాలన్నీ కూడా ఆ కృష్ణదేవరాయల కాలంలో, రాయల కాలంలో నాటి ఆయన సైన్యాధ్యక్షుడు నరసానాయకుడు అనేటువంటి ఒక సైన్యాధ్యక్షుడి ఆధ్వర్యంలో ఈ ఆలయంలో చుట్టుపక్కల మండప ప్రాకారాలన్నీ కూడా నిర్మించారని చరిత్ర ఉంది. ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి దేవి. అమ్మవారి రూపం పార్వతీ రూపం, నామధేయం రాజరాజేశ్వరి. అమ్మవారికి రాజరాజేశ్వరి అని ఆదిశంకరాచార్యుల వారు నామకరణం చేసినట్టుగా చరిత్ర ఉంది. ఈ ఆలయంలో సంవత్సరంలో వైశాఖ శుద్ధ సప్తమి నుండి పాడ్యమి, బహుళ పాడ్యమి వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అత్యంత వైభవంగా. ఆ పది రోజులు కూడా బ్రహ్మోత్సవాలు చాలా భక్త సందోహంతో చాలా బాగా జరుగుతాయి. తర్వాత భాద్రపద శుద్ధ చవితి నాడు పంచరాత్రులు జరుగుతాయి వినాయక చవితి ఉత్సవాలు. తర్వాత దసరా శరన్నవరాత్రులు. మైసూరు తర్వాత సెకండ్ మైసూరుగా పిలువబడే ఈ ప్రొద్దుటూరులో రాజరాజేశ్వరి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో, దేవస్థానం వారి ఆధ్వర్యంలో రాజరాజేశ్వరి అమ్మవారికి ఈ శరన్నవరాత్రులు అనేవి అత్యంత వైభవంగా, రంగరంగ వైభవంగా జరుగుతాయి. మన రాష్ట్రం నుంచే కాక చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, భక్తులు కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. తర్వాత కార్తీక మాస ఉత్సవాలు జరుగుతాయి. నెల రోజులు కార్తీక మాస ఉత్సవాల్లో భక్తులంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి మాల ధరించిన వాళ్ళు, శివమాల ధరించిన వాళ్ళు, అయ్యప్ప మాల ధరించిన వాళ్ళు, దుర్గమాల ధరించిన వాళ్ళు, ఇలా ప్రతిరోజు కూడా స్వామివారిని వందల సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకొని తరించుతూ ఉన్నారు. తర్వాత శివరాత్రి ఉత్సవాలు. ఆ శివరాత్రికి కూడా చాలా చక్కగా వైభవంగా స్వామివారి కళ్యాణం, స్వామివారి ఉత్సవాలు చాలా రంజ జనరంజకంగా జరుగుతాయి ఇక్కడ. తర్వాత ఈ ఆలయంలో ప్రతి సోమవారం కూడా అన్నదానం జరుగుతుంది. ఈ ఆలయానికి సంబంధించినటువంటిది ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ ఆలయము నిర్వహింపబడుతూ ఉన్నది. అన్ని విశేష పూల పూజలు కూడా అన్నీ కూడా ఇక్కడ చాలా జనరంజకంగా జరుగుతాయి. ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి స్వామివారికి, అమ్మవారికి ప్రతి పౌర్ణమికి చండీ హోమం జరుగుతుంది. భక్తులందరికీ కూడా తగు రుసుముతో భక్తులందరి సౌకర్యార్థం పెట్టారనమాట. ప్రతి అమావాస్యకి స్వామివారికి భస్మా భస్మాభిషేకం జరుగుతుంది. ఈ భస్మాభిషేకం చక్కగా చాలా మంది భక్తులు పాల్గొంటున్నారు. ప్రతి ఆరుద్ర నక్షత్రానికి ఆరుద్రోత్సవం జరుగుతుంది. అలానే ప్రతి మహాశివరాత్రికి స్వామివారికి ఉదయం రుద్రహోమం, సాయంకాలం స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. అలా ఈ ఆలయంలో మాస పండుగలు, అయిన పండుగలు, సంవత్సర పండుగలు అన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
స్వామి, స్వామివారి యొక్క అలంకరణ రోజు ఎలా ఉంటుంది?
స్వామివారికి ఒకరోజు చందనంతో, ఒకరోజు విభూతితోటి, ఒకరోజు కుంకుమతోటి ఇలా రకరకాలుగా స్వామివారిని అలంకరింపజేస్తూ ఉంటాము.
స్వామి, ఇక్కడ గుడికి ఎక్కడెక్కడి ప్రజలు వస్తుంటారు?
చక్కగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి, ఈ ఒకప్పుడు ఈ కడప జిల్లా వాళ్ళు మాత్రమే వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే విజయవాడ నుంచి కావచ్చు, రాజమండ్రి నుంచి కావచ్చు, ఆ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో విశాఖపట్నం నుంచి కావచ్చు, ఇలా చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది కూడా ఇప్పుడు స్వామివారి దర్శనానికి వస్తూ ఉన్నారు. అలానే ఉత్సవాలు జరిగేటప్పుడు మాత్రం పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ ఉన్నారు, అమ్మవారిని పూజించుకుని వెళ్తూ ఉన్నారు.
స్వామి, దాతలు ఎవరైనా స్వామి వారికి ఏమైనా అర్పణలు అట్లాంటివి ఏమైనా చేస్తున్నారా?
ఆ పాత మండపాలు అవన్నీ కూడా జీర్ణమైన తర్వాత అవన్నీ కొత్తగా కట్టడం జరిగింది. దాతల సహాయ సహకారాలతోటి అన్ని కూడా ఈ ప్రొద్దుటూరు నగరంలో దాతలు కొదవలేదు. భగవంతుడి కంటే చేతికి ఎముకలేని దాతలు ఈ ఊర్లో చాలా మంది ఉన్నారు. దాతల సహాయంతో ఈ ఆలయాలన్నీ కూడా ఇలా విరాజిల్లుతున్నాయంటే కారణం ఏంటంటే భక్తుల సౌకర్యం, భక్తుల సహాయ సహకారాలు, దాతల సహాయ సహకారాలతోటి ఇంతవరకు కూడా ఈ ఆలయాలన్నీ కూడా విరాజిల్లుతున్నాయి ఈ కడప జిల్లాలో.
స్వామి, ఈ ఆలయంలో అతి ఆ విశిష్టమైనది అంటే ఏం చెప్తారు? అతి ప్రత్యేకమైనది మన గుడి ఈ ఆలయంలో?
శివతాండవ మహాకావ్యం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆ శివతాండవ మహాకావ్యాన్ని డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు ఈ ఆలయంలోనే రాశారు. ప్రతిరోజు స్వామివారిని సేవించుకుంటూ ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు తిరుగుతూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద కూర్చొని ఆ శివతాండవ మహాకావ్యాన్ని రాయడం జరిగింది. ఆ శివతాండవ మహాకావ్యం భారతదేశం అంతా కూడా ఒక గొప్ప పేరు ప్రతిష్టలు పొంది పద్నాలుగు భాషల్లోకి అనువాదం పొందింది. చాలా ఈ ప్రొద్దుటూరికి ఈ ఆలయానికి చాలా పేరు తెచ్చిపెట్టినటువంటి మహాకావ్యం. అలానే స్వామివారి సుప్రభాతాన్ని కూడా డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు రచించడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించినటువంటిది ఏంటంటే ఇంకా పాఠశాల ఉంది, వేద పాఠశాల. ఈ వేద పాఠశాలలో శైవాగమం కోర్సు, శైవాగమం అనే ఒక విభాగానికి సంబంధించినటువంటిది ఇరవై ఐదు మంది పిల్లల విద్యార్థులతోటి ఇక్కడ పాఠశాల దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి కూడా పాఠశాల దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎంతో మంది పేద విద్యార్థులు శ్రీశైలం కావచ్చు, మహానంది కావచ్చు, యాగంటి కావచ్చు, విజయవాడ కావచ్చు, త్రిపురాంతకం కావచ్చు, ఇలా పెద్ద పెద్ద ఆలయాల్లో ఇప్పుడున్నటువంటి ప్రధాన అర్చకులు, ఉప ప్రధాన అర్చకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ తర్ఫీదు పొంది వెళ్ళిన వాళ్ళే, ఇక్కడ మంత్రభాగం నేర్చుకుని వెళ్ళిన వాళ్ళే అందరూ కూడా.
స్వామి, శివాలయంకి ప్రత్యేకమైన రోజు అంటే ఏది?
ఈశ్వరుడికి ప్రత్యేకమైన రోజు అంటూ ఏది ఉండదు. ఆయన అభిషేక ప్రియుడు. పరమేశ్వరుడు ఎల్లవేళలా ఆయనకు ఒక చెంబు నీళ్ళు పోస్తే చాలట, తృప్తి పడతారు ఆయన.
స్వామి, మన గుడి, ఈ గుడిలో, ఈ ఆలయంలో ఒక విశేషం ఉందని చెప్పారు. ఆ, ఈ ఏదైతే స్తూపం ఉందో, ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, వాటి గురించి ఒకసారి చెప్పండి స్వామి.
రాయల కాలంలో వారి సైన్యాధ్యక్షుడు కట్టినటువంటి వాటిలో మిగిలింది ఈ ముఖమండపం. ఈ ముఖమండపంలో ఒక స్తంభం, ఒక స్తంభానికి మధ్యలో నాలుగు స్తంభాలు, చిన్న చిన్న స్తంభాల మాదిరి శిల్పి చెక్కడం జరిగింది. అయితే ఈ నాలుగు నాలుగింటిలో ఒకదాని మీద చెవి పెట్టి ఆపోజిట్లో ఉన్న దాని మీద మనం చిన్న గోరుతో శబ్దం చేసినా సరే అటుపక్క స్తంభంలో మన చెవిలో వినపడుతూ ఉంటుంది. అంటే లోపల ఏమీ లేకుంటే ఒక డొల్ల ఉంటే ఎలా సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్. అంటే ఇప్పుడు ఇప్పుడు అటువంటి శిల్పకళా నైపుణ్యం, ఆ చాతుర్యం ఉందో లేదో తెలియదు, కానీ అప్పట్లో ఉన్నటువంటి ఉన్నటువంటి వాటికి సాక్షిభూతం ఇవే అని చెప్పచ్చు.
నేను ఈ శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్. నా పేరు కొత్తమిద్ద రఘురామ్ రెడ్డి. ఈ అగస్తేశ్వర స్వామి దేవాలయము అగస్త్య మహామునితో ప్రతిష్ఠించబడింది. కొన్ని వందల సంవత్సరాలైంది. పూర్వం ఈ కోనేరు ఒక అరవై డెబ్బై సంవత్సరాల కిందట కూడా ఈ శివాలయానికి ముందర ఒక కోనేరు, వెనకల ఒక కోనేరు ఉండేదని ప్రసిద్ధి. మా చిన్నతనంలో కూడా ఈ ఇప్పుడుండే కూరగాయల మార్కెట్లో కోనేరు ఉండింది. ఆ కోనేరును కూడా మేము చూసి స్నానం చేసి స్కూళ్ళకు పోతా ఉన్నాము. ప్రతి సంవత్సరం కూడా రథోత్సవం అద్భుతంగా జరిగేది. బ్రహ్మోత్సవాల్లో, మహాశివరాత్రికి, కార్తీకాల్లో చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయి. మేము ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా పదవి స్వీకారం చేసి ఇప్పటికి ఒక పన్నెండు నెలలు అయింది. పన్నెండు నెలలు, బహుశా పద్నాలుగు నెలలు అయింటుంది. మేము వచ్చిన నుంచి కొత్తగా శివాలయంలో ఏ ప్రోగ్రామ్స్ పెడదాము అనే ఆలోచనతో శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో మృత్యుంజయ హోమం అనేది ప్రొద్దుటూరులో మన కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టమైంది. మామూలుగా మృత్యుంజయ హోమం అనేది ఎవరైనా ప్రైవేట్గా చేసుకుంటారు. ప్రైవేట్గా చేసుకుంటే వాళ్ళకు ముప్పై నలభై వేలు ఖర్చు అవుతుంది. అదే శివాలయంలో మృత్యుంజయ హోమం ఎవరు చేసుకున్నా కూడా నెలకు ఒకసారి చేస్తాము. మా ఖర్చు అయితే కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రతి అమావాస్య రోజు సాయంకాలం పూట ఐదున్నర నుంచి ఏడున్నర లోపల ప్రదోష కాలంలో ఈ భస్మహారతిని ఏర్పాటు చేసినాము. ఈ భస్మహారతి ఎవరైనా భక్తులు చేయించుకోదలుచుకుంటే ఒక పదహైదు వందల రూపాయలు పెట్టినాము లోపల ఆ అర్చన అవి చేసుకొని. ఇంకా అవే కాకుండా నిత్యము ప్రతి అమాసకు రెండు రోజుల ముందు మహాశివరాత్రి వస్తుంది. ఆ మహాశివరాత్రి రుద్రహోమం ఏర్పాటు చేసినాము. ఆ రుద్రహోమం కూడా భక్తులు ఎవరైనా చేయించుకోవచ్చు. ఇంకా ఇక్కడ మేము ఈ మధ్య కాలంలోనే మేము వచ్చిన తర్వాతనే గోశాల ప్రారంభించినాము. వాహనశాల, వేద పాఠశాల నడపబడుతుంది. ఇక్కడ వేద పాఠశాలలో ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు. ఈ వేద పాఠశాలలో చదువుకున్న పిల్లలు భవిష్యత్తులో వివిధ ఆలయాల్లో అర్చకులుగా పనిచేసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మేము మా ధర్మకర్తల మండలి వచ్చిన నుంచి ఈఓ స్టాఫ్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. స్థానిక రాజకీయ నాయకుల అండ కూడా మాకు బాగానే ఉంది. దీంట్లో ఈ ఈ భక్తి విషయాల్లో ఎవరు పెద్దగా జోక్యం చేసుకోకుండా ఈ కార్యక్రమాలు బాగా జరిగేదానికి సహకరిస్తున్నారు.
అర్చకుల మాటల్లోనే విన్నాం కదండి స్వామివారి యొక్క విశేషము. చూస్తూనే ఉండండి SumanTV Kadapa.